இதுவரை பதினொன்று லட்சத்து எழுபத்தி ஒன்று ஆயிரத்து ஒன்று நூறு எழுபத்தி ஒன்று பேர் குணமடைந்துள்ளனர் will smith ran

దేవాలయం అభివృద్ధి ఈ సరునుంగి ఏరియాలో ఉన్నటువంటి కళ్యాణ మండపాలు చెరువు ఇదంతా కూడా బ్యూటిఫికేషన్ చేయడము అభివృద్ధి చేయడము ఇక్కడ ఎక్కువ మంది ఇల్లి రావడానికి వాటికి వసతులు ఏర్పాటు చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్ చేయమని చెప్పారు ఆ విధంగానే బోర్డు కూడా లాస్ట్ మంత్ బోర్డులో తీర్మానం జరిగింది బోర్డు తీర్మానం ప్రకారము స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్ అనేది ఒక ఎక్స్పర్ట్ ఏజెన్సీ ఉందన్నమాట మనకు ఆంధ్రప్రదేశ్లో ఇండియాలో మొత్తము త్రీనే ఉన్నాయి ఢిల్లీ ఒకటి విజయవాడ ఒకటి భోపాల్ ఒకటి అందులో ఒక ఒక నేషనల్ రిప్యూటెడ్ ఏజెన్సీకి ఈ వర్క్ అసైన్ చేయడం జరిగింది కాన్సెప్ట్ లెవెల్ మాస్టర్ ప్లాన్ ఇస్తారు దానికోసమని ఇప్పుడు ఎక్స్పర్ట్ విజిట్ కోసమని అంత ఇంత థీమ్ రావడం జరిగింది సార్ ఏమేమి చేయాలనుకోండి సార్ భవిష్యత్తు అయితే బోర్డులో తీర్మానం చేశారు ఈ చెరువు అభివృద్ధి కానీ పర్యాటకులకు వసతి కానీ క్యూ కాంప్లెక్స్ అన్నదానం కాంప్లెక్స్ కిచెను అలాగే ఈ కొండ ఉంది సౌత్ ఈస్ట్ కార్నర్లో కొండ అక్కడ కూడా శ్రీరాముని సంబంధించినటువంటి ఆధ్యాత్మిక వేదికను ఒకటి తయారు చేసి ఇప్పుడు ఉన్నటువంటి వావికోళ్ళని సుబ్బారావు గారి స్మారకాన్ని కూడా అభివృద్ధి చేయడము అలాగే ఇక్కడ ఈ విలేజ్కి ఇటువైపు అయితే ఈ టెంపుల్కి నార్త్ వేస్ట్ కార్నర్లో ఒక కొండ ఉందన్నమాట దాన్ని కూడా ఒక వ్యూ పాయింట్ కింద చేయడము అలాగే ఇక్కడ గ్రీనరీ ఇక్కడ ఈ కడప డిస్ట్రిక్ట్ అంటే ఎక్కువ టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కదా సో ఇక్కడ గ్రీనరీ అనేది ఎక్కువ పెంచి ఇక్కడ వీలైనంత వరకు టెంపరేచర్ తగ్గించాలి మినిమము ఒక సిక్స్ టు సెవెన్ డిగ్రీస్ టెంపరేచర్ తగ్గించాలి అనే దానికి ఏ ఏ అవసరం ఉన్నాయో అవి కూడా చేయడానికి మేము ఈ కన్సల్టెంట్కు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది వాళ్ళు ధ్యానం అందించాం సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త